Hello viewers, welcome to Narasimha Palukulu Channel. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ ఆనందం, సంతోషాలు మరి అన్నిటితో నిండిపోవాలని కోరుకుంటున్నాను. అనగనగా ఒక రాజు తర్వాత ఆ రేంజ్ ఎంటర్టైన్మెంట్ సినిమాగా వచ్చిన సినిమా నారి నారి నడుమ మురారీ. గతంలో నందమూరి బాలకృష్ణ హీరోగా ఇదే టైటిల్తో ఒక సినిమా వచ్చింది. పర్సనల్గా నాకు ఆ సినిమా అంటే చాలా ఇష్టం. అదే టైటిల్తో ఈ సినిమా వస్తుంది. అందులోనూ హీరోగా శర్వానంద్ మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా తీస్తాడు అని గుర్తింపున్న హీరో కాబట్టి నాకు చాలా అంచనాలు ఉన్నాయి ఈ సినిమా మీద. ముఖ్యంగా టైటిల్కి జస్టిఫికేషన్ చేస్తానని ఒక నమ్మకం ఉంది అని ఎక్స్పెక్టేషన్తోనే సినిమాకి వెళ్ళాను. అలా వెళ్ళి చూసిన తర్వాత సినిమా టైటిల్కి జస్టిఫికేషన్ చేశా అని చెప్పాలి. ఒక ముక్కలు చెప్పాలంటే ఇద్దరు హీరోయిన్ మధ్య నగిలిపోయే మురారి అని అనొచ్చు. మరి ఎందుకని ఒక అమ్మాయి నో చెప్పలేకపోయాడు అనే క్వశ్చన్ మీకు రావచ్చు. దానికి ఆన్సరు సినిమా చూడాల్సిందే. ఇంకా సింపుల్గా కథలోకి వెళ్తే హీరో ఒక అమ్మాయిని ప్రేమించి వాళ్ళ నాన్న ఒప్పించి ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలానే హీరోయిన్ తండ్రి కూడా ఈ అబ్బాయి ఏంటి క్వాలిఫికేషన్స్ ఏమిటి, ఈ అబ్బాయిని రిజెక్ట్ చేయొచ్చలేదనే పనిలో ఉంటాడు. అలానే ఇంతలోగా తన గతంలో ప్రేమించిన ఒక అమ్మాయి వస్తుంది మళ్ళీ తన జీవితంలోకి. అప్పుడు ఎలాంటి మలుపులు తీసుకున్నాయి అనేది సినిమా. మరి అలా ఫస్ట్ హాఫ్ సాగిపోయి ఇంటర్వెల్ పడుతుంది. మరి హీరో ఎందుకని తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి నో చెప్పలేకపోయాడు, తన జీవితంలోకి వస్తే ఎందుకు ఆపలేకపోయాడు అనేది మనం సెకండ్ హాఫ్ చూడాలి. ఇంకా ఫస్ట్ హాఫ్లో సత్య, సునీల్ కామెడీ బాగున్నాయి. సంపత్ రాజు కూడా మంచి క్యారెక్టర్తో పర్ఫార్మెన్స్ ఇచ్చారు. గతం వీరి కాంబినేషన్ వచ్చిన రన్ రాజా రన్ను ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఇంకా నరేష్ క్యారెక్టర్గా చాలా అద్భుతంగా ఉంది. అది కామెడీ కోసం రాశారా లేదంటే మోడర్న్ డేస్లో జరుగుతున్న సంఘటనల ఆధారంగా రాశారా అనేది డైరెక్టర్కే వదిలేయాలి. అది నచ్చుతుంది నచ్చలేదు పక్కన పెడితే కొంచెం విచిత్రంగా విడ్డూరంగా అనిపించే క్యారెక్టర్ అనాలి. తండ్రికి రెండో పెళ్లి చేయటం, కొడుకు ఇంతలోగా మళ్ళీ మొదటి పెళ్లి చేసుకోవడానికి క్యారెక్టరు అది జనానికి ఎంత ఎక్కుతుందో లేదంటే మోడర్న్ వెబ్ సిరీస్ చూసే వాళ్ళకి ఇది చాలా అంత కొత్తగా అనిపించదు అని ఒక థాట్ వచ్చిందేమో తనకే తెలియాలి. కానీ నరేష్ చేసే కామెడీ మొత్తం అద్భుతంగా ఉంది. ఇంకా సునీల్ పాత్రగా బాగానే ఉంది. సత్య కామెడీ బాగుంది. ఇంకా శర్వానంద్ పర్ఫార్మెన్స్గా అద్భుతంగా ఉంది. సామాజిక వర్గం డైరెక్టర్ అయిన రామ్ అబ్బరాజు ఈ సినిమాకి డైరెక్టర్. సినిమా స్టోరీని మంచిగా హ్యాండిల్ చేశానని చెప్పాలి. ఓవరాల్గా ఈ సినిమాకి నేను ఇస్తున్న రేటింగ్ 3/10. సినిమా మీద పర్ఫార్మెన్స్ బాగుంది. ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్గా అద్భుతంగా ఉన్నాయి. ఎక్కడ రాజీ పడినట్టు అనిపించడం లేదు. డైరెక్టరు ఎక్కడ సినిమాని ఇన్లాజిక్గా కాకుండా ఫుల్ యాక్షన్ సీరియస్ కాకుండా కామెడీ అన్నీ జాగ్రత్త పడ్డారని చెప్పాలి. కొన్ని పోర్షన్స్ సరిగా హ్యాండిల్ చేయకుండా మధ్యలో వదిలేసి వేరే సీన్స్ వైపు వెళ్ళిపోయారు. ముఖ్యంగా పార్టీ సీను కానీ ఇంటర్వెల్ సీన్ కానీ అలానే హీరో హీరోయిన్ మధ్య నగిలిపోయే కామెడీ సీను అద్భుతంగా ఉంటుంది. దాన్ని కొంచెం బెటర్గా రాసుంటే బాగుండేది. సునీల్ క్యారెక్టర్ కూడా కొంచెం మంచిగా రాసుంటే ఇంకా స్కోప్ ఉండేది. సంపత్ రాజ్ క్యారెక్టర్గా ఉన్నంతలో బాగా పర్ఫార్మెన్స్ చేసింది. ఇంకా నరేష్ క్యారెక్టర్గా అద్భుతంగా ఉంది. ఆ క్యారెక్టర్ని ఎలా రాసారో తనకే తెలియాలి. హీరో హీరోయిన్ పర్ఫార్మెన్స్గా బాగుంది. ఇంకా మిగతా క్యారెక్టర్స్ కూడా బాగానే అని చెప్పాలి. క్లైమాక్స్లో మంచి హుక్ సీన్ పెట్టారు. ఓవరాల్గా ఈ సంక్రాంతికి మంచి ఎంటర్టైనింగ్ కామెడీ సినిమాగా మనం నారి నారి నడుమ మురారీ అనుకోవచ్చు. ఈ సినిమా మీరు డీటెయిల్స్కి వెళ్ళి వాచ్ చేయొచ్చు. Go and watch. Thanks for watching.